Nagar Kurnool జిల్లా కొల్లాపూర్ మున్సిపల్ చైర్పర్సన్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. నూతన చైర్పర్సన్గా మేకల రమ్య నాగరాజ్ను మంత్రి జూపల్లి, ఎమ్మెల్సీ కూచుకుల్లా దామోదర్ రెడ్డి సమక్షంలో 15 మంది కౌన్సిలర్లు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతన చైర్పర్సన్ను మంత్రి జూపల్లి కృష్ణారావు అభినందించారు. నూతనంగా ఎన్నికైన మేకల రమ్య మంత్రి జూపల్లి కృష్ణారావుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశానికి 5 మంది బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు హాజరు కాలేదు. నూతనంగా ఎన్నికైన చైర్పర్సన్ మేకల రమ్య మాట్లాడుతూ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆధ్వర్యంలో కొల్లాపూర్ మున్సిపాలిటీని అభివృద్ధిలో ముందంజలో ఉంచుతామని అన్నారు. మున్సిపాలిటీ కౌన్సిలర్లతో భాగస్వాములమై కొల్లాపూర్ మున్సిపాలిటీని రాష్ట్రంలోనే ఆదర్శంగా తీర్చిదిద్దుతామని అన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకనగా నేను కొల్లాపూర్ మున్సిపల్ చైర్పర్సన్గా నాకు అవకాశం ఇచ్చారు. గతంలో ఏ విధంగా అయితే అందరం కలిసి సమిష్టిగా మున్సిపాలిటీని ఒక అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లాలని ఆ రోజు నాయకుడిని ఎలా అయితే ఎన్నుకున్నామో ఆ నాయకుడు అదే నమ్మకంతో ఈరోజు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చాడు. మళ్ళీ ప్రతి అందరం సమిష్టిగా కలిసి కొల్లాపూర్ పురపాలక సంఘ అభివృద్ధి పథంలో నడిపిస్తామని, అందులో ప్రతి ఒక్కరిని భాగస్వామ్యులను చేసుకొని నేను ముందుకు నడుస్తూ జూపల్లి కృష్ణారావు గారి పేరుని అభివృద్ధిని మరొకసారి కొల్లాపూర్ ప్రజలకు చూపిస్తామని తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యంగా నా సిక్స్త్ వార్డు ప్రజానీకానికి అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.